నమస్తే అండి, welcome to Haritha creations. నా సబ్స్క్రైబర్స్ అందరికీ నమస్సుమాంజలి అండి. ఫ్లిప్కార్ట్లో నేను మూడు ప్రెషర్ కుక్కర్స్ అయితే ఆర్డర్ ఇచ్చాను. సో వాళ్ళు డిస్పాచ్ అయితే చేశారు. ఒకసారి మనం unboxing చేసి కుక్కర్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది రివ్యూ చూద్దాము. ఈ విధంగా పార్సిల్ అయితే వచ్చింది. త్రీ కుక్కర్స్ ఆర్డర్ ఇచ్చాను అన్నాను కదా, ఒకటి ఫైవ్ లీటర్స్, ఒకటి వచ్చేసి త్రీ లీటర్స్, ఇంకోటి టూ లీటర్స్ అనమాట. మొత్తం త్రీ కుక్కర్స్ ఈ పార్సిల్లోనే ఉన్నాయి. మనమైతే ఈ పార్సిల్ని ఇప్పుడు ఓపెన్ చేసి లోపల కుక్కర్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది చూద్దాము. ఇప్పుడు బాక్స్ అయితే నేను ఈ విధంగా ఓపెన్ చేస్తున్నానండి. ఓకే అండి, పార్సిల్ ఈ విధంగా కట్ చేస్తున్నాను. కట్ చేసిన తర్వాత లోపల ఫస్ట్ మనకి కనిపించేది ఇన్స్ట్రక్షన్ మాన్యువల్ ఉంటుంది. ఈ ఇన్స్ట్రక్షన్ మాన్యువల్లోని వెయిట్స్ అనేది ఇవ్వడం జరిగింది. ఒకసారి ఈ మాన్యువల్ చదవండి, చాలా యూజ్ అవుతుంది. దాంట్లో సేఫ్గా ఎలా కుక్కర్ని మనం యూజ్ చేసుకోవాలి, మెజర్మెంట్స్ కానీ వారంటీ కార్డ్ అన్ని దాంట్లోనే ఉన్నాయి. ఇది వచ్చేసి కవర్లో మనకి హ్యాండిల్స్ ఇచ్చాడు. ఇవి లిడ్స్ అండి, టూ లిడ్స్ రావాలి మనకి. ఒకటి ఫైవ్ లీటర్స్కి, ఒకటి త్రీ లీటర్స్కి టూ లిడ్స్ అనేది ఇవ్వడం జరిగింది. సో నెక్స్ట్ ఇవి వచ్చేసి కింద బాటమ్స్, త్రీ బాటమ్స్ రావాలి కదా మనకి. టూ లీటర్స్ బాటమ్ అది వచ్చేసి, ఇది వచ్చేసి త్రీ లీటర్స్ బాటమ్. ఓకే అండి, లాస్ట్ ఫైనల్గా ఇది వచ్చేసి ఫైవ్ లీటర్స్ బాటమ్ అనమాట. ఓకే అండి, ప్రతి ఒక్క ఐటెం కూడా నీట్గా కవర్ వేసి ఇచ్చాడు. ప్యాకింగ్ అయితే చాలా బాగుంది. ఏ ఐటెంకి స్క్రాచ్ కానీ డెంట్ కానీ ఏం లేదు, నీట్గా ఇచ్చాడనమాట. ఇదిగోండి, కవర్ తీసి చూస్తే ఈ విధంగా ఉంది. బిల్టిన్ క్వాలిటీ అయితే చాలా బాగుంది. ప్రెస్టీజ్ అని లోగో ఇచ్చుకున్నాడు, కింద ఐఎస్ఐ మార్క్ కూడా ఉంది, చాలా బాగుంది. ఇక్కడ హ్యాండిల్స్ మనమే ఫిక్స్ చేసుకోవాలి, స్క్రూస్ కూడా ఇచ్చాడు కదా, మనం తర్వాత ఫిక్స్ చేసుకుందాం. ఇప్పుడైతే మనము అన్నీ ఒకసారి చెక్ చేద్దాము. ఈ ప్రెస్టీజ్ ప్రెషర్ కుక్కర్ ఎందుకు నేను ప్రిఫర్ చేస్తానంటే అండి, ఇది చాలా సేఫ్టీ అండి. ఇందులో మనం మామూలుగా ఈ ప్రెస్టీజ్ అనే కాదు, ఏ కుక్కర్ యూస్ చేసినా మనం కుక్కర్లో వండేదానికి బయట వండేదానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. కుక్కర్లో వండినట్లయితే గ్యాస్ నాలుగు రెట్లు సేవ్ అవుతుందండి. ఎందుకంటే కుక్కర్లో ఏంటంటే ప్రెషర్ అనేది ఎంత వస్తుందంటే వన్ కేజీఎఫ్ సిఎం స్క్వేర్ వస్తుంది. అంటే అంత ప్రెషర్ వచ్చినప్పుడు మనకి ఆ వెంట్ వాల్వ్ ఉంటుంది కదా పైపు, ఆ పైప్లో నుంచి ఆ పైప్లో నుంచి మనకి ప్రెషర్ అనేది వస్తుందన్నమాట. సో లోపల ప్రెషర్ కుక్కర్ లోపల ప్రెషర్ అనేది ఎంత ఉంటుందంటే hundred to one twenty degrees వరకు ప్రెషర్ అనేది ఉంటుందన్నమాట. సో అంత ప్రెషర్లో ఉడకడం వల్ల ఆ ఫుడ్ అనేది మనకి తొందరగా ఉడికిపోతుంది, టైం అనేది సేవ్ అవుతుంది. అలాగే గ్యాస్ కూడా నాలుగు రెట్లు సేవ్ చేయగలుగుతాం అనమాట. ఇంకో విషయం ఏంటంటే అండి, మనము ఈ కుక్కర్స్ ప్రెషర్ కుక్కర్స్ ఎప్పుడు డీప్ ఫ్రైకి మాత్రం వాడొద్దండి. అలాగే మనం కుక్కర్ పెట్టినప్పుడు మూత పెట్టే ముందు ఒకసారి మూత వెంట్ పైపులో ఏమన్నా ఫుడ్ పార్టికల్స్ ఉన్నాయా లేదా చెక్ చేసి ఒకసారి నోటితో ఇట్లా ఊది ఏం లేవన్నప్పుడు సేఫ్ సైడ్గా మాత్రమే మీరు మూత అనేది ఫిక్స్ చేయాలండి. తర్వాత ఇంకో విషయం ఏంటంటే ఫుడ్ ఎప్పుడు కుక్కర్లో రెండు బై మూడో వంతు మాత్రమే పెట్టాలండి, అప్పుడే అది సేఫ్. మీరు వాటర్ పోసిన లెవెల్ అనేది రెండు బై మూడో వంతు మాత్రమే, అంటే మూడులో రెండు వంతులు మాత్రమే మీకు వాటరింగ్ లెవెల్ అనేది ఉండాలన్నమాట. అవన్నీ నేను చెప్పాలనుకున్నాను. ఇంకోటి లాస్ట్ ఇంకోటి ఏంటంటే అండి, మీరు ఎప్పుడైనా వెయిట్ తీసిన తర్వాతే ఆ మూత అనేది లిడ్ అనేది మీరు ఓపెన్ చేయండి. ఎందుకంటే ప్రెషర్ అంతా పోయిన తర్వాత మాత్రమే మీరు దాన్ని ఓపెన్ చేస్తే మీకు సేఫ్ అనమాట, లేకపోతే పేలుతుంది ప్రెషర్ వల్ల. సో ప్రెషర్ అంతా పోయిన తర్వాత మాత్రం మూత అనేది తీయండి. ఓకే అండి, ఇదిగోండి నేను ఇక్కడైతే మొత్తం మనకి ఇచ్చాడు కదా హ్యాండిల్స్, స్క్రూస్ ఇవన్నీ మీకు చూపిస్తున్నాను. సో ఇవన్నీ మనం ఇప్పుడు కూర్చొని దానికి నెంబరింగ్ అనేది ఉంది, ఒక్కొక్క హ్యాండిల్కి ఈ నెంబరు, కుక్కర్కి కూడా అదే నెంబర్ ఉంది. సో ఆ నెంబర్ ప్రకారం చూసుకొని ఏ హ్యాండిల్ వచ్చి ఏ కుక్కర్ది అని చూసుకొని దాని ప్రకారం మనం ఫిక్స్ చేసుకో. ఇది warranty card plus instruction manual అండి. సో దీంట్లో అన్ని వివరాలు ఇచ్చాడని చెప్పాను కదా. సో ఇది ఒకసారి చదవండి మీరు, ఎట్లా యూజ్ చేయాలి, ఏ పార్ట్ని ఏమంటారు, గ్యాస్ కట్టు, వెంట్ వాల్వ్, ఇట్లా ప్రతి ఒక్కటి ఇచ్చాడనమాట వివరాలు. ఇదిగోండి హ్యాండిల్స్ ఇవి. సో హ్యాండిల్ చూస్తే అక్కడే మనకు ఉంటుంది నెంబరింగ్ అని ఉంటుందని చెప్పాను కదా. ఇది వచ్చేసండి వెయిట్ అనమాట. ఇక్కడ ఏ కుక్కర్కి ఆ వెయిటే పెట్టమని చెప్పాడు, కానీ నాకు ఏ కుక్కర్కి ఏ వెయిట్ నెంబర్ అయితే ఏం తెలియలేదు. సో రెండు సేమ్ ఉన్నాయి నాకు, ఇది రెండు సేమ్ సైజు వెయిట్స్ ఉండడం వల్ల నేను కుక్కర్స్కి అలాగే పెట్టేశాను అనమాట. ఓకే అండి, మొత్తం ఇవి ఇప్పుడు మొత్తం కూర్చొని మనం ఫిక్స్ చేద్దాము.
ఓకే అండి, మేమైతే మొత్తం కుక్కర్స్ అన్నీ నీట్గా టైట్గా స్క్రూస్ అన్నీ ఉన్నాయో లేదో చెక్ చేసి మొత్తం ఫిక్స్ చేసాము. నేనైతే prestige pressure cookers నేను తీసుకోమనే చెప్తాను. Super quality.